ఎవడిచ్చాడు మా తాతలు ఇచ్చారు మీ తాతలు ఇచ్చారు అవునా కాదా మీ నాన్న ఇచ్చాడు అవునా కాదా ఎవరి ఫోటో ఉండాలి నా భూమి పైన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన నేను నా భూమి పైన సైకో ఫోటో పెట్టుకోవాలా ఏ తమ్ముడు అర్థమైందా మీకు రోషో చూశాను ఎంప్లాయీస్ చూస్తే కడుపు నిండిపోయింది నాకు నిన్న పోస్టల్ బ్యారెట్లు వచ్చాయి ఈ రోజు కూడా పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయి అవినీతి డబ్బులు పంచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ చీ కొట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకోకుండా ఒంగోలు అయితే మన క్యాంపు దగ్గరకు వచ్చి ఈ దుర్మార్గులు ఐదు వేలు ఇస్తున్నారు మేము చీకొట్టాం నేను పదివేలు ఇస్తున్నా మీ పార్టీకి ఖర్చు పెట్టి గెలిపించామని ఒక మహిళ చెప్పిందంటే ఏం తమ్ముళ్ళు అర్థమైందా సేను ఉద్యోగస్తులందరూ మనకే ఏస్తున్నారు గెలుపు మనదే డబ్బులేం పనిచేది అయిపోయింది నీ సీన్ అయిపోయింది నీ పరిస్థితి అయిపోయింది అందుకే మేము హామీ ఇస్తున్నాం ఈరోజు మోడీ గారు చెప్పినట్టు మళ్ళీ పోలవరాన్ని కడతాం